स आत्ममूलोऽवतु मां परात्परः। कालेन पञ्चत्वमितेषु कृत्स्नशो लोकेषु पालेषु च सर्वहेतुषु।
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే మార్నింగ్ రొటీన్ అనమాట. సో ఇవాళ లక్కీ స్కూల్కి వెళ్ళట్లేదు. తనకి కొంచెం ఫీవరిష్గా అనిపిస్తుంది. కోల్డ్ బాగా చేసేసి థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. సో అందుకని చెప్పి ఇవాళ అయితే స్కూల్కి పంపించలేదు. మా హస్బెండ్ ఒకరికి బాక్స్ ప్రిపేర్ చేయాలన్నమాట. అయితే మార్నింగే వంట అయిపోతే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది నాకు. మధ్యాహ్నం మళ్ళీ కుక్ చేసుకోవాలి అంటే కొంచెం కష్టంగా చికాకుగా ఉంటుంది. మార్నింగ్ అయిపోతేనే వంట అనమాట. సో అందుకని చెప్పి ఇవాళ పాలకూర పప్పు చేస్తున్నాను. ఇంకా బెండకాయ వేపుడు చేస్తున్నాను. బెండకాయలు అయితే కొంచెం మూకుడులో నూనె వేసి వేసేసాను. ఇంకా పాలకూర పప్పు మన వ్యూవర్ ఒకరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి, అందుకే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కందిపప్పు బాగా కడిగేసుకున్నానండి. అందులోనే ఒక కప్పు కందిపప్పుకి ఒక 3 నుంచి 4 కప్పుల మధ్యలో నీళ్ళు అయితే వేసాను. ఎందుకంటే నేను ఒక 7-8 విజిల్స్ వరకు ఉంచుతానన్నమాట. నీరు ఇంకిపోయింది అనుకోండి బాగా మాడిపోతుంది కదా. ఇక్కడ పప్పు ఎందుకో అంత మెత్తగా ఉడకాలి అంటే కొంచెం ఎక్కువ విజిల్స్ ఉంచాలన్నమాట. అంత ఫాస్ట్గా ఉడకదు. అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువ విజిల్సే ఉంచుతాను. ఇంకా అందులోని ఉప్పు కాదు పసుపు, కొంచెం నూనె, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే తరిగి పెట్టుకున్న పాలకూర కూడా వేసేసానండి. నేను ఒక 2 కట్టలు తీసుకున్నాను అనమాట, చిన్నవి. అలాగే టమాటో కూడా వేసాను. ఇంతకుముందు టమాటో పాలకూర కలపకూడదు అని చాలా విన్నాను అండ్ నేను కూడా ఫాలో అయ్యేదాన్ని. కానీ
పర్వాలేదు అంటున్నారు. అలాగే పాలకూరలో అయితే ఆక్సలేట్స్ ఎక్కువ ఉంటాయి అండ్ టమాటోలో అయితే కాల్షియం ఎక్కువ ఉంటుంది. రెండు కలపకూడదు అని అంటారు. కానీ కలిపి తీసుకున్నా కూడా వాటర్ మనం ఎక్కువగా తీసుకుంటే మాత్రం స్టోన్స్ అవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి అని అంటారు.
ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ పాలకూర కుక్కర్లో పెట్టేశాను కదా, ఒక 7-8 విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని ఆఫ్ చేసేయాలి. అలాగే ఈలోగా నేను చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఓవెన్లో పెట్టేస్తానండి చింతపండు. ఒక 1 మినిట్కి పెట్టేశాను అనుకోండి, కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట. పప్పు పెట్టేసినప్పుడే ఓవెన్లో ఇది పెట్టేశాను కాబట్టి పప్పు కుక్ అయిన తర్వాత తీసేసరికి చాలా మెత్తగా అయిపోతుంది, గుజ్జు గుజ్జుగా. దాన్ని బాగా పిండేసుకుని ఆ చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. అలాగే పప్పు మెదిపేటప్పుడు ఎక్కువ వాటర్ ఉందనుకోండి, పప్పు సరిగా మెదపడం అవ్వదన్నమాట. అంటే మెత్త మెత్తగా అవ్వదు, పలుకు పలుకుగా ఉండిపోతుంది. కాబట్టి ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఒక కప్పులోకి తీసేసి అప్పుడు మనం గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ బాగా మెదుపుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత నేను అందులో చింతపండు రసం వేసి ఒకసారి స్టవ్ మీద మరగడానికి పెట్టానండి. బాగా మరిగించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇది స్టీల్ కుక్కర్ కాబట్టి తొందరగా అడుగంటేసే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇందులో కావలసినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను. అలాగే ఈ టైంలో మీరు ఎర్రకారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, అవి బాగా కారంగా ఉన్నాయన్నమాట, అందుకు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పోపుకి నేను ఆవాలు, జీలకర్ర, మెంతులు తీసుకున్నాను. మెంతులు నేను అన్నిట్లో వేస్తానండి, హెల్త్కి చాలా మంచిదని చెప్పి. ఇంకా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ మూడు బాగా వేగిపోయిన తర్వాత ఇందులో వెల్లుల్లి అలాగే ఇంగువ కూడా వేసాను. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాను. వీటన్నిటినీ కూడా ఇప్పుడు పప్పులోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది పాలకూర పప్పు. అయితే పాలకూరకి ఎటువంటి పులుపు అలాంటివి ఏమి ఉండవు కాబట్టి చప్పగా ఉంటుంది కాబట్టి చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నాను. చింతపండు అవసరం లేదు అంటే ఇష్టపడకపోతే పడదు అనుకుంటే టమాటోల్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే నిమ్మరసం వేసుకోవచ్చు అనమాట, ఎవరిష్టం వాళ్ళది. సో ఫైనల్గా అక్కడైతే కుకింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా ఈ స్టిక్కర్ వచ్చేసి నేను మీషోలో బుక్ చేసుకున్నానండి. అరౌండ్ నాకు 130 అలా పడింది. బట్ చాలా బాగుందండి. ఇది నేను బాగా రివ్యూస్ అన్నీ చూసి తీసుకున్నాను. నాకు గోమాత అంటే చాలా ఇష్టం అనమాట. దానికి సంబంధించిన పెయింటింగ్ కానీ స్టిక్కర్స్ కానీ ఏమైనా తీసుకోవాలని చాలా రోజుల నుంచి చూస్తున్నాను. పెయింటింగ్స్ అంటే కొంచెం బాగా ఎక్స్పెన్సివ్గా అనిపిస్తున్నాయి, అందుకని చెప్పి నేను ఈ స్టిక్కర్ అయితే తీసుకున్నాను. ఇది కూడా వెరైటీ వెరైటీ స్టిక్కర్స్ అయితే ఉన్నాయి అందులో, కాకపోతే ఈ మోడల్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను. దీనిని మెయిన్ డోర్కి ఎదురుగా ఉండే గోడ మీద అంటించాను అనమాట. ఇంటి ముందు గోమాతలు ఉంటాయి కదా, సో ఇంట్లోకి వచ్చిన వెంటనే గోమాతను చూసుకుంటూ వస్తే అదొక పాజిటివ్గా అనిపిస్తుందని చెప్పి నేనైతే అక్కడ దాన్ని అంటించాను. చాలా చాలా బాగుంది. మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బాగా నచ్చిందనమాట. చాలా బాగుంది కదా ఆవు ఇంకా దూడ. విష్ణు అయితే ఆవును చూడగానే టీవీ వైపు చూపిస్తూ ఉంటాడనమాట. ఎందుకంటే మా ఆవు వచ్చింది అని చెప్పి ఒక రైమ్ ఉంటుందన్నమాట, అది వాడికి చాలా ఇష్టం. సో ఆవు అనగానే ఇది అది ఒకటే అన్నట్టు చూపిస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే నేను క్యాలీఫ్లవర్ తోటి ఆవకాయ చేస్తున్నానండి, అంటే పచ్చడిలాగా. చాలా రోజులు అయిపోయింది, సీజన్ కూడా అయిపోవచ్చింది.
కొంచెం చేద్దాంలే అని చెప్పి కొంచెం మొన్న కూర అయితే చేశాను, చిక్కుడుకాయ cauliflower కలిపి చేశాను అనమాట. అందులో కొన్ని ముక్కలు తీసేసి ఉంచాను. వీటిని నేను ఆల్రెడీ ఉప్పు ఇంకా పసుపు వేసిన నీళ్ళల్లో బాగా మరిగించి, అంటే మరీ మరిగించేసామనుకోండి మెత్తబడిపోతుంది ముక్క, అలా కాకుండా కొంచెం వేడి నీళ్ళలో వేసేసి ఒక్క 2 నిమిషాల నుంచి తీసేసాను. బాగా డ్రైన్ చేసేసిన తర్వాత ఆరపెట్టేసాను అనమాట. ఒక పూటంతా కూడా ఆరింది. ఆ తర్వాత దీన్ని కొంచెం ఆయిల్ వేసేసి అందులోని ఒక్క 2 నిమిషాల సేపు వేయించుకున్నాను. మరీ ఎక్కువ వేయించుకుంటే మెత్త పడిపోతుంది ముక్క, బాగోదన్నమాట. కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది ఈ పచ్చడికి. సో ఇందులో నేను ఆవాలు ఇంకా మెంతులు కలిపి వేయించుకుని పొడి చేసి పెట్టుకుంటాను అనమాట. ఇది నేను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను అన్నింటిలో, టమాటో పచ్చడిలోని, నిమ్మకాయ పచ్చడిని, ఇలా చాలా వాటిలో ఊరగాయల్లో వాడుతూ ఉంటాను అనమాట. ఇది ఒక 3-4 నెలల వరకు ఉంటుందండి. 8 కంటైనర్లో పెట్టాం కాబట్టి ఘాట్ ఏం పోదనమాట. సో దాన్ని ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇంకా అందులోనే తగినంత ఉప్పు, పసుపు కూడా వేసుకున్నాను. అలాగే ఇది 3 మ్యాంగో కారం అనమాట. సో దాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి కలర్ బాగుంటుంది, ఘాటు కూడా అంత ఉండదన్నమాట. మా ఇంట్లో కారాలు చాలా తక్కువగా తింటాము. నార్మల్ కారం వేస్తే చాలా ఎక్కువ కారం అయిపోతుంది, తినలేమని చెప్పి ఈ కారం అయితే వేసాను అనమాట. ఇంకా ఏదైతే ఆయిల్ ఇంకా ఇందాక మనం cauliflower ముక్కలు వేయించిన తర్వాత ఉంచేసామో ఆ ఆయిల్లో నేను పోపు అయితే వేసుకుంటున్నానండి. ఇది నార్మల్ ఆయిలే. ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటాము ఫ్రిడ్జ్లో అని అనుకునేటట్టయితే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో నేను ఆవాలు, మెంతులు వేసాను అనమాట. అలాగే ఇంగువ వేసాను. ఇష్టమైతే ఎండుమిర్చి వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. అలాగే కొన్ని వెల్లుల్లి ముక్కలు అయితే వేసుకున్నాను అనమాట, చాలా బాగుంటుందని. ఇంకా ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత ఏదైతే మనం cauliflower ముక్కలు ఉంచామో పక్కన దాంట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఈజీగా అయిపోతుందండి. ఇందులో ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పోపంతా వేసేసిన తర్వాత నిమ్మరసం అయితే వేసాను. ఇది ఒక పూట అలా పక్కన పెట్టేసామనుకోండి, నెక్స్ట్ మనం తినడానికి బాగుంటుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, నంచుకోవడానికి కానీ కలుపుకోవడానికి కానీ బాగుంటుందన్నమాట. ఇంకా స్టార్టింగ్లో మీరు ఒక స్తోత్రం విన్నారు కదండి, కాఫీ కప్ దగ్గర నేను ఒక మొబైల్లోని క్లిప్ చూపించాను కదా, అది ఏంటి అంటే గజేంద్ర మోక్షం శ్లోకం అనమాట. అది చాలా చాలా బాగుంటుందండి. అది ఎక్కడైతే వింటున్నామో అక్కడ నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివిటీ ఉంటుందని చెప్తారు. అది చదివిన వాళ్ళకి మంచిదే, విన్న వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట. సో అందులోని అది నేను చాగంటి గారు చెప్తే విన్నాను. సో అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను అనమాట. ఎప్పుడైనా సరే నేను అది పెట్టుకుంటూ వింటాను, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నిమ్మకాయలు చాలా రోజుల నుంచి తీసుకొచ్చి పెట్టాను, కానీ వీటిని ఊరగాయలా వేయడం అవ్వడం లేదండి. ఇవాళ ఫైనల్గా నాకు కుదిరింది, వేసాను అనమాట. ఈ నిమ్మకాయలు ఈ మధ్యన కిలో చాలా తక్కువ, 50 రూపీస్కి అలా వస్తున్నాయి కదా, అందుకని చెప్పి ఊరగాయ పెడదాం అనుకున్నాను. వీటిని ఎండలో పెట్టే పని లేకుండా 4 గుత్తిపాలంగా దీన్ని తరిగేసాను అనమాట. సగం అయితే రసం పిండేసాను, సగం అయితే ఇలా గుత్తిలా తరిగేసి అందులో ఉప్పు పసుపు, అంటే క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, వాటిలో కొంచెం ఉప్పు కలిపేసి పసుపు కలిపి దాన్ని అయితే ఆ నిమ్మకాయలో కూరేసి డబ్బాలో అయితే పెట్టేశాను. ఫైనల్గా ఒక 15 రోజుల పాటు దాన్ని పక్కన పెట్టేసామనుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా నానిపోతుంది అనమాట. దాన్ని తీసి మనం ఊరగాయ పచ్చడి పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చాలాసార్లు నేను ఇది మీతో షేర్ చేశాను కూడా.
ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. సో ఎప్పటి నుంచో ఈ ఉల్లిపాయల బుట్టని క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. సో ఇవాళ లక్కీ ఇంట్లోనే ఉంది కాబట్టి విష్ణు అయితే దాంతో ఆడుకుంటున్నాడు. లక్కీకి కూడా కొంచెం చేంజ్గా అనిపిస్తుంది కదా, మరి అలా డల్గా పడుకుంటే కూడా చికాకు చికాకుగా ఉంటుంది. సో విష్ణుని తను ఆడిస్తుంది, వాడేమో దాని దగ్గరికి వెళ్ళి ఏవేవో ఊసులన్నీ చెప్పేస్తున్నాడు. ఇంకా నాకు టైం దొరికింది కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ ఉల్లిపాయల బుట్టని అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇది క్లీన్ అయిపోయిన తర్వాత కట్లరీ పెట్టుకునే ర్యాక్ ఉంది, అది కూడా క్లీన్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు క్లీన్ చేద్దాము అంటే నీట్గా సర్ది పెట్టుకుందాం అని అనుకుంటాను, కానీ హడావిడిలో అదంతా కూడా మెస్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇవాళ ఎలా అయినా సరే దాన్ని తీసి తుడిచి నీట్గా పెడదామని అనుకుంటున్నాను. నేను ఈ మధ్యన యూట్యూబ్లో ఒక సంకీర్తన విన్నానండి, అది ఎంత బాగుందో అసలు, నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేను ఎప్పుడైనా లోన్లీగా అనిపించినా కూడా ఆ పాట పెట్టుకుని వింటున్నాను అనమాట, అంత బాగుంది. ఏంటి అంటే వాసుదేవ కమలాసన వందిత శేషశయన రారా కృష్ణ దాసుని నన్నిటు మోసము చేసితే దోషం నీకేర గోపాల అని. ఏవైనా తప్పు అటు ఇటు అయితే మాత్రం క్షమించండి. ఇదేంటంటే చాలా బాగుందన్నమాట. అందులో పర్టికులర్గా ఒక చరణం అయితే చాలా చాలా బాగుంది, సూపర్గా. అది మన మనసుకి టచ్ అవుతుందన్నమాట. ఆధ్యాత్మిక చింతన వైపు వెళ్దాం అనుకునే వాళ్ళకి అదొక మంచి చరణం, చాలా బాగుందన్నమాట, మంచిగా అర్థమవుతుంది. అదేంటి అంటే గట్టివాడవని పట్టితి నీ చెయ్యి పట్టి విడవరాదు కృష్ణ, వట్టి మాయలలో నన్ను తగిలించితే ఎట్టులనే బోదు గోపాల. అంటే గట్టివాడివని నీ చేయి పట్టుకున్నాను కదా, కానీ నువ్వేమో ఇలాంటి మాయలలోకి సంసార బంధనంలోకి మమ్మల్ని తోస్తే ఎలా స్వామి, కరుణాకర నువ్వే మమ్మల్ని కాపాడాలి అని శ్లోకం యొక్క సారీ ఆ చరణం యొక్క భావం అన్నమాట. అది నాకు చాలా చాలా నచ్చిందండి. ఫస్ట్ పల్లవి అయితే మాత్రం వాసుదేవ కమలాసన వందిత శేషశయన రారా కృష్ణ దాసుని నన్నిటు మోసము చేసితే దోషము నీకేరా గోపాల.
నిజంగా అండి నాకు అస్సలు మంచిగా రాదనమాట. ఏదో నాకు బాగా నచ్చిందని చెప్పి ఈ మధ్యన బాగా వింటూ వింటూ అలా నేర్చుకుని ఇంట్లో కూని రాగాలు అయితే తీస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడికి వస్తే కట్లరీ అంతా కూడా చాలా రోజుల నుంచి సర్దుదామని అనుకుంటూ ఉన్నాను, కానీ అస్సలు కుదరడం లేదనమాట. చిన్న చిన్న పనులు అయినా కూడా పోస్ట్పోన్ చేస్తూ ఉంటాము అస్తమానం. అందులో ఇదొకటి. దీనికి సర్దడానికి పెద్దగా టైం ఏం పట్టదండి, మహా అయితే ఒక 15 to 20 minutes పడుతుంది. కానీ దీన్ని ఎన్ని నెలల నుంచి పోస్ట్పోన్ చేస్తున్నాను తెలుసా. ఆ రోజుకి ఆ పని అయిపోయిందో అని అనుకుంటున్నా, కానీ ఇది సర్దాలి అని దృష్టి పెట్టట్లేదు అండ్ నాకు టైం ఉండట్లేదు అనమాట. ఇవాళ అయితే చెప్పాను కదా, విష్ణుని చక్కగా లక్కీ ఆడిస్తుంది కాబట్టి ఇవాళ ఫైనల్గా ఈ కట్లరీ అంతా కూడా సర్దేద్దామని అనుకుంటున్నాను. ఇందులో చాలా నేను వాడనివే ఉంటాయండి. అవి ఏంటంటే నేను పడేద్దామంటే పడలేను, వాడతానా అంటే వాడను అనమాట. సో అలా ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తున్న ఈ మ్యాషర్ ఉంది కదా, దీన్ని అయితే వుడ్ అనేది ఊడిపోయి వచ్చేసింది అనమాట. దాన్ని వాడదామంటే పని చేయట్లేదు, పారేద్దామంటే మనసు రావట్లేదు. ఇలాంటివే ఎక్కువ ఉండిపోయి ఇంట్లో చాలా అయితే. సో ఇంకా డికాషన్ అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే నాకు బాగా హెడేక్ వస్తున్నట్టు అనిపించింది. సో కొంచెం తాగుదాము అని అనిపించింది అనమాట. మామూలు కాఫీ కన్నా కూడా నాకు డికాషన్ కాఫీ అంటే ఇష్టం అని చెప్పి నేనైతే డికాషన్ వేసుకుంటున్నాను. ఇంకా కట్లరీ ట్రేలో ఉండేవన్నీ కూడా తీసేసి దానిని అయితే డిష్ వాషర్ లిక్విడ్ కొంచెం వేసేసి నీట్గా క్లీన్గా చేస్తున్నాను. ఇంకా నాకు ఇలాంటి క్లీనింగ్స్ కానీ ఇల్లు సర్దడాలు ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు నేను మూడ్ రావాలి అంటే మాత్రం టీవీ పెట్టుకుంటాను. టీవీలో సాంగ్స్ ఎక్కువ వింటానండి. 80s, 90s, ఇంకా 70sలో కూడా సాంగ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వింటాను. శోభన్ బాబు, ఏఎన్ఆర్, ఎన్టీఆర్ దగ్గర నుంచి ఇప్పుడున్న యువ హీరోల వరకు మంచిగా మెలోడీస్ అవి ఉండాలి, కానీ పాటలన్నీ చక్కగా పెట్టుకుని వింటాను. అయితే ఒక్కొక్కసారి ఈ ప్లేలిస్ట్ బోర్ కొట్టేస్తూ ఉంటుంది. అప్పుడైతే మాత్రం మంచిగా ప్రవచనాలు అన్నీ పెట్టుకుని
ఆ పనులు అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అవి పెట్టుకున్నప్పుడు నాకైతే బోర్ కొట్టదు. ఎంత పని చేస్తున్నానో కూడా నాకే తెలియదు అనమాట. హ్యాపీగా నేను ఒక్కదాన్నే ఉండాలి కానీ టీవీ అలా రన్ అవుతూ ఉంటుంది. నా పనులన్నీ నేను చక్క చక్క చేసేసుకుంటూ ఉంటాను. నాకు అది ఎలా అనిపిస్తుంది అంటే ఒక therapy లా అనిపిస్తుంది. మైండ్ రిలాక్సేషన్ కోసం మంచిగా ఉపయోగపడుతుంది అని అనిపిస్తుంది అనమాట మ్యూజిక్ అనేది. నాకు అలాంటి ప్రవచనాలు కానీ పాటలు కానీ వింటే, మీలో ఎంతమంది 80s 90s ఇంకా 70s పాటలు వింటారో చెప్పండి. నాకు అన్నీ ఒక డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ పాటలనే కాదు, అన్ని రకాల సాంగ్స్ కూడా వింటానన్నమాట. అటువైపు డెవోషనల్ కాదు, ఇటువైపు ఏమో మూవీస్ మామూలు మూవీస్కి సంబంధించినవి కాదు, అన్ని రకాలు అందులోని మిక్స్ అండ్ మ్యాచ్ అనమాట. అన్ని రకాలు ఉంటాయన్నమాట. అన్నీ వింటాను నేను, మంచిగా ఎంజాయ్ చేస్తాను. ఇక్కడ మా విష్ణు కూడా నాకు ఎంత హెల్ప్ చేస్తున్నాడో తెలుసా, కొండంత హెల్ప్ చేస్తున్నాడు నాకు. ప్రతి విషయంలోనే వాడు ఉంటాడు. అమ్మ నేను హెల్ప్ చేస్తాను అని మా హస్బెండ్ కన్నా ఇంకా లక్కీ కన్నా ముందు వాడే వచ్చేస్తాడు అనమాట. అమ్మ అంటే అంత ఇష్టం వాడికి. ఇంకా ఇక్కడైతే మొత్తం అన్నీ సర్దేశాను. ఫైనల్గా కాఫీ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఇక్కడతో ఇంకా మీతో కబుర్లు ఈ వ్లాగ్ ఎండ్ అయిపోతున్నాయి. సో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే Raji My Sweet Home subscribe చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.